హలో, తెలంగాణ ఉద్యమ అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు అందరికి కూడా నా ఉద్యమ నమస్కారాలు. ఈరోజు కరీంనగర్ నుండి హైదరాబాద్కు బయలుదేరాం. శ్రీకాంతాచారి మలిదశ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి అమరుడు శ్రీకాంతాచారి పదహారవ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎల్బీ నగర్ వారి విగ్రహం దగ్గర దగ్గర మేము ఘన నివాళి అర్పించడానికి కరీంనగర్ నుండి వంద మంది పైగా వెళ్తూ ఉన్నాము. అన్ని జిల్లాల నుండి కూడా పెద్ద ఎత్తున టీయూజేఏసీ తరఫున ఉద్యమకారులు అందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. అదేవిధంగా అన్ని సంఘాలు, ఉద్యమ తెలంగాణ ఉద్యమం చేసే అన్ని సంఘాలు కూడా ఇవాళ ఎల్బీ నగర్కు చేరుకుంటూ ఉన్నాయి. చేరుకొని శ్రీకాంతాచారి గారికి ఘన నివాళులు అర్పించడానికి మేమైతే ఇప్పుడు ఆరున్నర అవుతుంది. ఆరున్నరకు హైదరాబాద్ కరీంనగర్ నుండి హైదరాబాద్కు బయలుదేరాం. ఓకే ఫ్రెండ్స్, నాతో పాటు జిల్లా అధ్యక్షురాలు దేవ అనసూయ గారు కూడా వస్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ములకు. ఈరోజు కరీంనగర్ నుండి హైదరాబాద్ ప్రోగ్రాంకు రావడం జరిగింది.
ఓకే అండి, మేమందరం కూడా ఇవాళ శ్రీకాంతాచారి గారికి ఘన నివాళులు అర్పించి మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అవుతాము కరీంనగర్కు. ఇంకోటి, కోదండరామ్ గారు కూడా ఇవాళ ఉద్యమకారులను ఉద్దేశించి ఎమ్మెల్సీ కోదండరామ్ గారు మమ్మల్ని అందరినీ కూడా సంఘాలన్నింటిని కూడా ఇవాళ ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. నివాళులు అర్పించిన తర్వాత ఉద్యమకారుల గురించి మాట్లాడబోతూ ఉన్నారు. అందరం కూడా ఉద్యమకారుల హక్కుల కోసం కొట్లాడుతున్నాం. శ్రీకాంతాచారి గారిని స్మరించుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భోగే పద్మ, TUJAC రాష్ట్ర చైర్మన్.